నీకు ప్రశాంతంగా ఉంటుంది. దైవం విడిచిపెట్టి ఏ చిన్న ఆవగింజంత పని కూడా చేయరాదు. అది నేరం, జీవుని నేరం, అది జీవుని పాపం. అధోగతి పాలి అధోగతికి పోతారు. ఇక్కడ కాదు, ఇక్కడ ఉండేంత వరకు. అక్కడ పోయినాక ఇంకా చాలా ఘోరంగా ఉంటాయి. గరుడ పురాణం చదవండి. గరుడ పురాణంలో ఏమేమి చెప్తారో, ఎట్లెట్లుంటాయో గరుడ పురాణం చదవండి. పన్నెండు జేళ్ళు యమలోకంలో, దక్షిణ భాగంలో యమలోకంలో పన్నెండు జేళ్ళు. పన్నెండు జేళ్లకు పరిష్కారం కంప్లీట్గా పాపం చేసిన వానికి ఒక్కొక్క జైల్లో తొంభై తొమ్మిది కోట్ల సంవత్సరాలు. ఒక్కొక్క జైల్లో పన్నెండు తొంభై తొమ్మిది కోట్ల సంవత్సరాలు అలా శిక్ష పడాలి. పూర్తి కంప్లీట్ పాపం చేసిన వాడు, పుణ్యం అనేది ఆవగింజంత లేనివాడు ఎవరు కాదు, ఆవగింజంత లేనివాడు, పుణ్యము ఆవగింజంత లేనివాడు. ఒక్కొక్క జైల్లో పన్నెండు జైళ్ళలో ఒక్కొక్క జైల్లో తొంభై తొమ్మిది కోట్ల సంవత్సరాలు. అట్లా పన్నెండు తొంభై తొమ్మిది కోట్ల సంవత్సరాలు ఆ జైల్లో పడి సావాలే. నీకెవ్వరు దిక్కులేరు, అక్కడ ఇడిపించేవారు కూడా లేరు. ఇప్పుడు ఏమైతే పెద్దలకు, మన పెద్దల దినం వస్తే పెద్దలకు మనం ఏదో ఒకటి చేస్తాం, పూజ పునస్కారములు, ఫలాలు ఏమేమి పెడతాం, అన్నదానం ఇవన్నీ చేస్తాం, బట్టలు దానం ఇవ్వాలి. చాలా వరకు ఇక్కడ ఇచ్చినవి అక్కడ చెల్తాయి. అది గోత్రం, పూర్వీకుల ఇల్లు, మన ఫలాని ఆ గోత్రం, ఫలాని వంశం, ఇవన్నీ చదివి అవి పెట్టాలి. ఊక పెట్టరాదు. మనము గోత్రం చదవాలి. ముత్తాతలు, ముత్తవ్వ, అవ్వ, తాత, నీవు, నేను, అందరు కూడా ఇంటి పేరు.